ఆప్ ఎంపీ swati maliwal పై దాడి ఘటన ఢిల్లీ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. swati maliwal పై జరిగిన దాడి ఘటనపై ఆప్ బీజేపీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. swati maliwal పై బిభవ్ అత్యంత పాశవికంగా దాడి చేశాడా? బిభవ్ కుమార్ స్వాతిపై తీవ్రంగా దాడి చేయడానికి గల కారణమేంటి?
ఆప్ ఎంపీ swati maliwal పై జరిగిన దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. swati maliwal పై దాడి చేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్ని ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మే 13న ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇంటికి వెళ్లినప్పుడు ఆయన పిఏ బిభవ్ కుమార్ తనపై విచక్షణారహితంగా దాడి చేశాడని swati maliwal ఆరోపించారు. బిభవ్ కుమార్ తనపై దాడి చేశాడని swati maliwal పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేజ్రీవాల్ పిఏ బిభవ్ 7-8 సార్లు తన చెంపపై దెబ్బలు కొట్టాడని, ఆ తర్వాత విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. తనకు పీరియడ్స్ ఉన్నాయని చెప్పినా వినకుండా ప్రైవేట్ పార్ట్స్ పైన దాడి చేశాడంటూ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు swati maliwal. దీనికి కౌంటర్గా బిభవ్ కుమార్ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే swati maliwal కంప్లైంట్ ఆధారంగా కేసు విచారణలో భాగంగా బిభవ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. swati maliwal పై దాడి కేసులో అరెస్టైన కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్ని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలోనే కోర్టులో ఢిల్లీ పోలీసులు కీలక వ్యాఖ్యలు చేశారు. బిభవ్ కుమార్ని కస్టడీలోకి తీసుకునేందుకు అనుమతి అడిగే క్రమంలో దీన్ని సీరియస్ కేసుగా పరిగణించాలని విజ్ఞప్తి చేశారు పోలీసులు. ఈ దాడి ఆమె ప్రాణాలు తీసి ఉండేదని, అంత తీవ్రంగా దాడికి పాల్పడ్డాడని పోలీసులు వెల్లడించారు. ఓ ఎంపీపై అలా అనుచితంగా ప్రవర్తించడాన్ని ఏమాత్రం తేలిగ్గా తీసుకోకూడదని కోర్టును కోరిన పోలీసులు, పైగా నిందితుడు తమ విచారణకు ఏమాత్రం సహకరించడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఈ కేసుపై లోతుగా విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందని కోర్టుకు వెల్లడించారు ఢిల్లీ పోలీసులు. దీని వెనకాల ఏమైనా కుట్ర ఉందా అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉందని చెప్పారు. ఈ కేసు విచారణలో భాగంగా బిభవ్ కుమార్ ఫోన్ పాస్వర్డ్ అడిగామని, కానీ నిందితుడు సమాధానం చెప్పలేదని పోలీసులు తెలిపారు. 2015 నుంచి కేజ్రీవాల్కి సహాయకుడిగా పనిచేస్తున్న బిభవ్ కుమార్ కావాలనే సాక్ష్యం లేకుండా చేస్తున్నాడని ఆరోపించారు. తాము అడిగిన ప్రశ్నలకు చాలా నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్పడంతో పాటు తమ విచారణకు ఏమాత్రం సహకరించడం లేదని తెలిపారు పోలీసులు. బిభవ్ కుమార్కు కోర్టు 5 రోజులు కస్టడీ విధించింది.
ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి ఘటన ఇప్పటికే ఢిల్లీ రాజకీయాల్ని వేడెక్కిస్తోంది. ఇదంతా బీజేపీ కుట్ర అని ఆప్ ఆరోపిస్తోంది. తమకు ఎలాంటి సంబంధం లేదని బీజేపీ తేల్చి చెబుతోంది. స్వాతి మాలివాల్ ఫిర్యాదు ఆధారంగా బిభవ్ కుమార్పై పోలీసులు కేసు నమోదు చేశారు. స్వాతిపై దాడి జరిగిన 2 రోజులకే బిభవ్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే తమకు కనీసం సమాచారం ఇవ్వకుండా పోలీసులు దౌర్జన్యంగా బిభవ్ను తీసుకువెళ్లిపోయారంటూ ఆయన తరపున న్యాయవాది ఆరోపించారు. కనీసం తమకు బిభవ్ను కలిసేందుకు కూడా అనుమతి ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేశారు. పోలీసుల నుంచి ఇప్పటి వరకు తమకు ఎలాంటి సమాచారం అందలేదని, విచారణకు అన్ని విధాలుగా సహకరిస్తామని పోలీసులకు ఈమెయిల్ పంపామని బిభవ్ తరపు న్యాయవాది తెలిపారు. మరోవైపు ఆప్ లీగల్ సెల్ కూడా పోలీసుల తీరుపై మండిపడుతోంది. విచారణకు సహకరిస్తామని చెప్పాక కూడా బిభవ్ కుమార్తో అనుచితంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపిస్తోంది. ఆప్ మహిళా ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి ఘటన ఆప్ బీజేపీ మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. స్వాతి మాలివాల్ని ఆప్ వేధిస్తోందని బీజేపీ ఆరోపిస్తుండగా ఇదంతా బీజేపీ కుట్రేనంటూ ఆప్ ఎదురుదాడికి దిగింది. పైగా స్వాతి మాలివాల్ బీజేపీతో టచ్లో ఉందంటూ తీవ్ర ఆరోపణలు చేసింది. దీనిపై స్పందించిన మాలివాల్ 20 ఏళ్లుగా ఆమ్ ఆద్మీ పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న తనను బీజేపీ ఏజెంట్గా ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. స్వాతిపై దాడి జరిగినప్పుడు తనకు మద్దతునిచ్చిన ఆప్ ఆ తర్వాత యూటర్న్ తీసుకుందని స్వాతి మాలివాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఈ ఆరోపణలపై తీవ్రంగా స్పందించారు. ఆ పార్టీకి అబద్ధాలు చెప్పడం అలవాటైపోయిందని, స్వాతి మాలివాల్ తమతో టచ్లో ఉందన్న వార్తలో ఎలాంటి నిజం లేదని తేల్చి చెప్పారు. మొత్తం స్వాతి మాలివాల్పై దాడి ఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారడంతో పాటు ఆప్ బీజేపీ మధ్య పరస్పర ఆరోపణలకు కేంద్ర బిందువుగా మారింది.
swati maliwal పై బిభవ్ కుమార్ అత్యంత తీవ్ర స్థాయిలో దాడి చేశాడని, మరికొంచెం ఉంటే ఆమె ప్రాణాలు కోల్పోయేదని పోలీసులు చెప్పడంతో ఆమెపై ఆ స్థాయిలో ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందనేది చర్చనీయాంశంగా మారింది.